This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని తార్నాకలోని ఐఐసిటి ఆడిటోరియంలో ఉన్నాము. ఈరోజు మనం ప్రముఖ వ్యాపారవేత్తను కలవబోతున్నాము. ఎల్లారెడ్డి గారు వ్యాపారవేత్తగా జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ప్రపంచానికి అద్భుతమైన ఫార్మా ఉత్పత్తులు అందజేస్తూ ఈ తెలంగాణ గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్నారు. ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా ఎల్లారెడ్డి గారు సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఎల్లారెడ్డి, సఫల ఆర్గానిక్స్. నాది కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం దేవాయిపల్లి అనే చిన్న గ్రామము. మా అమ్మ పేరు రాధమ్మ, మా నాన్న పేరు విఠలరెడ్డి. మా నాన్నగారు వ్యవసాయం ఆధారిత కుటుంబం. మా అమ్మ చాలా కష్టపడి వ్యవసాయం చేసి మమ్మల్ని పెంచింది. మా నాన్నగారు భక్తి చాలా ఎక్కువ, ఎప్పుడు దేవుళ్ళు అది అనేవాడు. మా అమ్మ చాలా కష్టపడ్డది. వాళ్ళ ఇద్దరి కాంబినేషన్తోనే నేను కష్టపడము, భక్తి అనే రెండు అభినయ్. సో ఈరోజు నేను నిలబడగలంటే వాళ్ళిద్దరి ఆశీర్వాదం అనేది నా అభిప్రాయం. నా విద్యాభ్యాసం మొట్టమొదటి స్టార్ట్ అయింది, వాళ్ళు చదివింది కచేరీలో. ఆ రోజుల్లో స్కూల్స్ ఉండేటి కావు. నేను ఇంతకుముందు మాట్లాడినట్టు చదువుల కొరకు ఈ ఫిజికల్ ఎన్విరాన్మెంట్, బిల్డింగ్లే అవసరం లేదు, చెట్ల కింద చదివారు. వెనకటి రోజులలో ఏమంటారు, ఆశ్రమంలో మరి పాఠశాలలో చదువుకున్నారు. అట్లాగే మా ఊర్లో స్కూల్ ఉండేది కాదు. నా విద్యాభ్యాసం స్టార్ట్ అయింది మా ఊరు కచేరీలో. 3వ తరగతి వరకు అక్కడే చదువుకున్న తర్వాత 4వ తరగతి నుంచి 10వ తరగతి తాడవాయి మండల హెడ్ క్వార్టర్ చదువుకున్నాం. రోజు 4 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయేవాళ్ళం. ఆ సందర్భంలో అక్కడ శబరిమాత ఆశ్రమం ఉంది, ఆశ్రమం ముందు వెళ్ళేవాళ్ళం. మాత ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత కామారెడ్డిలో డిగ్రీలో ఇంటర్మీడియట్ చేసి తర్వాత బీఎస్సీ ఫారెస్ట్ అని చేశాను. సో నాతో బీఎస్సీ ఫారెస్ట్ చేసిన వాళ్ళు చాలా మేధావులు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద టాప్ ర్యాంకులు స్టేట్లో ఉన్న వాళ్ళందరూ నా క్లాస్మేట్స్ ఉన్నారు కొంతమంది. సో అక్కడ బీఎస్సీ ఫారెస్ట్ చదివి ఎంఎస్సీ కెమిస్ట్రీ ఉస్మానియాలో చదివి ఇక్కడ 3 సంవత్సరాలు పిహెచ్డి చేసి ఐఐసిటీలో పిహెచ్డి, మరి ఎన్సిఎల్ నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీలో పిహెచ్డి చేసి 1994 డిసెంబర్లో జపాన్ పోవడం జరిగింది. జపాన్లో 22 సంవత్సరాలు ఆటోమేటిక్గా ఆ రోజుల్లో జపాన్ పోవడం అనేది చాలా తక్కువ. సో నేను పోయాను. అట్లాగే టొయోటాలో పనిచేసి అదృష్టం కలిగింది. ఆ తర్వాత రీసెర్చ్ రావడము, నేను చదువుకున్న మాతృ ఇన్స్టిట్యూట్కు వాళ్ళతో టైఅప్ చేయించి కోట్లాది రూపాయల ఫండింగ్ ఇప్పించేసి ల్యాబొరేటరీస్ కట్టి సైంటిస్టులను తయారు చేయడం అనేది ఒక గర్వంగా ఫీల్ అవుతున్నాను. రీసెర్చ్ యాంగిల్ బేస్డ్ కంపెనీ అయితే మేము ఇక్కడ పనిచేసే వాళ్ళంతా 150 మంది పిహెచ్డి చేసి ప్రపంచ దేశాల్లో తిరిగేసి అపారమైన రీసెర్చ్ జ్ఞానాన్ని సంపాదించుకున్న వాళ్ళు ఇక్కడికి రిక్రూట్ చేస్తాము. దగ్గర 150 మంది సైంటిస్టులు పనిచేస్తున్నారు. 100 కోట్ల రూపాయల టర్న్ ఓవర్లో ఉంది. సంపాదించిన మార్గం అయితే నేను చాలా సంపాదించేవాడిని. సంపాదించడం ఎప్పుడు ఆలోచించలే, చేయడం ధర్మం ఆలోచించాలి, ప్రపంచంలో లేనిది కొత్త విధానం చేయాలని చెప్పి. సో అందుకొరకే భారతదేశంలో మాది ఒకటే కంపెనీ ఈ టెక్నాలజీ డెవలప్ చేస్తున్న కంపెనీ. ప్రపంచంలో 10 కంపెనీలు మాదొక సఫల ఆర్గానిక్ ప్రైవేట్ లిమిటెడ్. అంటే తెలంగాణ బిడ్డ కాదు, ఈ గడ్డ ఎంతో మంది బిడ్డలను ఇలాంటి మేధావులను పుట్టించింది. నేను గొప్ప అని చెప్పట్లేదు, అందులో నేను ఒక్కని. నాకంటే చాలా మేధావులు ఉన్నారు. అలాగే అవకాశం వచ్చింది, కొంతమందికి రాలేదు. నాకు అవకాశం వచ్చింది, దేవుడు ఆశీర్వదించాడు, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంది, నాతో పనిచేసిన మిత్రులందరి సహకారంతో పైకి ఎదిగాము. బహుశా మంచి అవకాశాలు ఉంటే చాలా మందికి ఇలాంటి మేధావులు మన దగ్గర ఉన్నారు, దాని గురించి ఏమాత్రం సందేహం లేదు. ఆ భరతమాత లక్షలాది మందిని మేధావులను కన్నా గడ్డ. ముందు ముందు రాబోయే దేశాల్లో కూడా ప్రపంచ దేశాలకు సూపర్ పవర్గా కాబోతుంది. అప్పుడు అంతా మన మేధావులే ప్రపంచం అంతా ఎక్కడ చూసినా కనిపిస్తారనేది నా అభిప్రాయం. ఇప్పటికే చాలా ఎక్స్పాండ్ చేస్తూనే ఉన్నాము. బట్ నేను అంటే టెక్నాలజీలో చాలా స్ట్రాంగ్ ఉండాలని చూస్తుంది తప్ప ఎక్స్పాండ్ చేసి పెద్దగా చేసి డబ్బులు టర్న్ ఓవర్ గురించి మీరు చెప్పే విషయంలో ఒకటి పోవాలనుకుంటుంది. బట్ టెక్నాలజీలో ఒకటి పోవాలనుకుంటున్నాను. దానికి మా మిత్రులందరూ సహకరిస్తారు. దానికి ఆ ప్రయత్నం జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే చాలామంది విదేశీ కంపెనీలు కూడా మా దగ్గరికి ఈ మధ్య రావడం జరుగుతుంది. కొలాబరేషన్ చేయాలని అడుగుతున్నారు. తప్పకుండా మనకున్న శక్తి సామర్థ్యాలతో తోడు కొన్ని బయట వాళ్ళ శక్తి సామర్థ్యాలు కూడా జాయిన్ చేసుకోగలిగితే ప్రపంచంలో నెంబర్ 1 కాబోతాం అనేది బలమైన విశ్వాసం ఉంది.